జై బలుసులమ్మ తల్లి, జై జై బలుసులమ్మ తల్లి. బలుసులమ్మ తల్లి జాతర పన్నెండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఆరో తారీఖున నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ జాతర మహోత్సవాలు మా తమ్ముడు గారు శ్రీరంగ అంజిబాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించడానికి పెద్దలందరూ ముహూర్తించడం జరిగింది. అమ్మవారు రెండు వేల పద్నాలుగు అప్పుడు కొత్తగా నూతనంగా ఎలక్షన్లో ఎమ్మెల్యేగా ఉన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారు అప్పుడు చైర్మన్గా, మా కౌన్సిల్ సభ్యులందరూ సారథ్యంలో, అలాగే ఆలయ కమిటీ ఆ సారథ్యంలో జాతర మహోత్సవం చాలా రంగరంగ వైభవంగా జరిగింది. ఇప్పుడు ముందుగా మూడు నాలుగు నెలలు ముందుగా అనౌన్స్ చేయడం అంటే మన ఇంట్లో ఉన్న ఆడపడుచులందరికీ ఈ కార్యక్రమం గురించి వివరించి వాళ్ళందరినీ ఇక్కడికి వచ్చేలాగా చేయడం, అలాగే ఈ జాతర గతంలో కన్నా ఇప్పుడు బాగా రంగరంగ వైభవంగా జరగాలని కోరుకుంటూ పుర పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతూ శ్రీరంగం అంజి అంజిబాబు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ జాతర మహోత్సవ కార్యక్రమంలో మనం అందరం కూడా పాల్గొనాలని కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి, జై జై బలుసులమ్మ తల్లి.